Hello guys, welcome to our channel. వీడియోలోనికి వెళ్ళే ముందు మీ అందరికైతే ఒక విషయం అయితే చెప్పాలండి. నేను చేస్తున్నటువంటి వీడియోస్ ప్యాక్ వీడియోస్ అని, అబద్ధపు వీడియోస్ అని ఎవరైనా అనుకున్నట్లయితే మాత్రం దయచేసి నా ఛానల్లో గల వీడియోస్ అయితే చూడవద్దు. నేను ఇంత కష్టపడి, ఇంత ప్రయాసపడి ఇన్ని వీడియోస్ ఎవరి కోసం చేస్తున్నానంటే, ఎవరైతే నన్ను ఇంత బాగా ఆదరిస్తూ సపోర్ట్ చేస్తున్నారో వారి కోసం మాత్రమే ఇన్ని వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఓకేనా? కొంతమంది ఈ విధంగా అయితే కామెంట్ అయితే చేశారు, బ్రదర్ మీరు ఇన్ని వీడియో చేశారు కదా, ఎవరికైనా మీరు హెల్ప్ చేయగలిగారా, ఎవరి దగ్గర ఉన్న coins అయినా notes అయినా మీరు సేల్ చేసి పెట్టారా అని అయితే కామెంట్ అయితే చేశారు. మరికొందరు ఏమని కామెంట్ చేశారంటే, బ్రదర్ మీరు చేస్తున్న వీడియోస్ అన్ని కూడా ఫేక్ వీడియోసే, ఇదంతా కూడా మీరు ఎందుకని చేస్తున్నారంటే వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే చేస్తున్నారు అని కొంతమంది ఈ విధంగా కామెంట్ అయితే చేశారు. ఎవరైతే అట్లా అనుకుంటారో అలా అనుకునే ప్రతి ఒక్కరికి నేను ఒకే ఒక సమాధానం అయితే చెప్పాలనుకుంటున్నానండి. మన ఛానల్లో గల వీడియోస్ చూడండి, ఏ వీడియోలో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి అని మాత్రం చెప్పలేదండి. ఈ ఛానల్లో గల వీడియోస్ మీకు ఉపయోగకరంగా ఉంటే మీరే సబ్స్క్రైబ్ చేస్తారు, ఎవరు చెప్పాల్సిన అవసరం అనేది లేదు కదా. మీకు ఉపయోగపడుతున్నాయో లేదా అనేది మీకు తెలుస్తుంది కదా. మీకు నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేస్తారు, బలవంతంగా సబ్స్క్రైబ్ చేయండి అని ఎవరు చెప్పరు కదా. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే, బ్రదర్ మీరు old coins గురించి, old notes గురించి చాలా అంటే చాలా వీడియోస్ అయితే చేశారు, మీరు ఒక్క కాయిన్ కూడా ఒక్క నోటు కూడా సేల్ చేసి పెట్టలేదు అని కొంతమంది ఈ విధంగా అయితే కామెంట్ అయితే చేస్తున్నారండి. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తుంది ఏంటంటే, ఎవరి దగ్గర అయినా సరే నేను చెప్పినటువంటి coins కావచ్చు, notes కావచ్చు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది అని అయితే నేను బల్ల గుద్ది మరీ చెప్పానండి. ముందుగా నేను చెప్పినటువంటి coins, notes మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. కొంతమంది నాతో కాంటాక్ట్ అయ్యారండి, చాలా అంటే చాలా మంది నాతో కాంటాక్ట్ అయ్యారు. బ్రదర్ మీరు చెప్పినటువంటి coins, నోట్లు అయితే మా దగ్గర ఉన్నాయి అని చెప్పారు. సో వారికి కూడా నేను హెల్ప్ చేశాను, వారి దగ్గర ఉన్న coins, notes sale చేసి పెట్టడం అయితే జరిగింది. మన ఛానల్ ద్వారా ఎవరెవరు లబ్ధి పొందారు, ఎంతమంది లబ్ధి పొందారు అని కూడా నేను వీడియో అయితే చేశానండి. ఇన్ని ప్రూఫ్స్ ఎందుకని చూపిస్తున్నాను? ఒకరిని నమ్మించాలనే ఉద్దేశంతో మాత్రం కాదండి. మన ఛానల్లో జెన్యున్ గానే నిజంగానే నేను చెప్పినటువంటి coins ఉన్నట్లయితే వాటిని సేల్ చేసి పెట్టడం అనేది జరుగుతుంది. ఓకేనా? మిగతా ఛానల్లో గల వీడియో చూసి మీరు మోసపోకండి. చాలా మంది కూడా మీ దగ్గర ఉన్న coins, నోట్లు తీసుకుంటామని చెప్పి మీ దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం, ఎక్స్ట్రా ఛార్జెస్ అంటే ఈ విధంగా తీసుకోవడం, కొంతమంది కమిషన్ ఫీజు అంటూ ట్యాక్సెస్ అంటే ఈ విధంగా తీసుకుంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి మోసాలు అనేవి జరుగుతున్నాయి. మన ఛానల్లో ఏంటంటే జెన్యున్ గానే సేల్ చేసి పెట్టడం అనేది జరుగుతుంది అనేది నేను చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ముందుగా ఈ ఛానల్లో ఈ వీడియోలో అయితే మనం ఏం చెప్పాలనుకుంటున్నామో అనేది మీకు ధారాళంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నా రిక్వెస్ట్ ఒకటే, ఈ వీడియోని చివరి వరకు కట్ చేయకుండా చూడండి. ఓకేనా? ఇట్లాంటి notes మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది సరి చూసుకోండి ఫ్రెండ్స్. అయితే మొదటిగా ఈ వీడియోలో ఒకటేనండి, రెండు notes గురించి అంటే టూ టైప్స్ notes గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిది మీకు చూపిస్తాను. ఒకసారి ఈ సీరియల్ నెంబర్ చూడండి, చూసారా?
ఈ నోటునైతే కావాలి అన్నారండి. వీటిని ఎక్కడ సేల్ చేయాలి, ఎవరు అడిగారు, ఎలా సేల్ చేయాలి అనేది మీకు చూపిస్తా. ఓకేనా? 7BB227226. ఓకేనా? ఈ నోట్ అయితే కావాలన్నారు. ఈ నోట్స్ అన్నింటినీ కూడా మనమైతే ఆక్షన్లో సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో నేను మీకు కొన్ని నోట్స్ని అయితే మీకు చూపిస్తాను, ఎట్లాంటి నోట్స్ కావాలంటున్నారు అనేది. అట్లాంటి నోట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే వాటిని సేల్ చేద్దాం. ఓకేనా? ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే నాతో కాంటాక్ట్ అవ్వండి, మీ దగ్గర ఉన్న ఫొటోస్ సెండ్ చేయండి. ఓకేనా? ఒక్కసారి చూడండి, ఇది 7 కదా, 7. నెక్స్ట్ బీబీ అని ఉంది. అయితే ఫ్రెండ్స్ 7 అని లేకపోయినా సరే ఏ అంకె ఉన్నా పర్వాలేదండి, ఎనీ నంబర్. ఓకేనా? ఇప్పుడు సీరియల్ నంబర్, ఇప్పుడు చూడండి ఇవి అక్షరాలు LV LV అని ఉండాలి. చూడండి ఇందులో బీబీ అని ఉంది కదా, వాటి స్థానంలో LV అని ఉండి 143 143 అని ఉండాలండి. ఇట్లాంటివి ఆక్షన్లో బాగా అమ్ముడుపోతున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరం కూడా వినియోగించుకుందాం. నెక్స్ట్ సెకండ్ అవది ఏంటంటే ఎనీ నెంబర్ ఉండాలి స్టార్టింగ్లో, LV 000143. ఓకేనా? సో నాకైతే ఈ లిస్ట్ అనేది వచ్చిందండి, ఇట్లాంటివి తీసుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి మీకు కూడా తెలియజేస్తున్నాను. ఓకేనా? చూడండి చివరైతే 143 అయితే ఉంది, అక్షరాలు అయితే LV LV అని అయితే ఉండాలి. ఓకేనా? ఇవి రెండు నోట్లు. నెక్స్ట్ మూడవది ఎనీ వర్డ్, అక్కడ ఏ అక్షరం ఉన్నా పర్వాలేదు. అంటే చూడండి స్టార్టింగ్లో అయితే నంబర్ అనేది ఏ నంబర్ అయినా పర్లేదు. నెక్స్ట్ అక్షరాలు అయితే IN 00 1947. ఓకేనా? సో చూసారు కదా, ఇదండి అయిపోయింది. చూసారు, ఇది ఫస్ట్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ కేటగిరీ గురించి కూడా మీకు చూపిస్తాను. ఇది సీరియల్ నంబర్స్ని ఉద్దేశించి అయితే ఉంటుందండి. ఆల్రెడీ రాశాను కదా పైన, ఇది IMP important అనమాట. Only serial numbers. Okay, only serial నంబర్స్ని మాత్రమే ఉద్దేశించి ఉంటుంది. కేవలం సంఖ్య బట్టి, సంఖ్యను బట్టి. ఓకేనా?
ఫస్ట్ వచ్చేసి 999 999 999 అండి. ఇది చాలా రేర్ నోట్ అనమాట. ఓకేనా? సో చాలా గిరాకీ ఉన్నటువంటి నోట్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి, కేవలం 500 నోట్లో మాత్రమే ఉండాలి. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఒకటే, నాతో కాంటాక్ట్ అవ్వాలంటే కొంతమందికి తెలియకపోవచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ని అయితే నేను క్రియేట్ చేసి ఉన్నాను. మీకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కావాలనుకున్నట్లయితే లింక్ అని మీరు కామెంట్ చేసినట్లయితే మీకు సెండ్ చేస్తాను. ఓకేనా? రెండవది 999786. ఓకేనా? ఇది ఉండాలి. వీటి ధరలు అనేవి ఆక్షన్లో అంటే వారు కొనే దాన్ని బట్టి అయితే ఉంటుందండి. పలానా కాస్ట్ ఉంటుంది అనేది మనం చెప్పలేము. ఓకేనా? ఎంత రేటుకైనా అమ్ముడు పోవచ్చు. నెక్స్ట్ ఎనీ నోట్ అండి, ఏ నోట్ అయినా సరే, ఇప్పుడు 500 నోటే అని కాదు, ప్రతి నోట్లో కూడా. ఇది మూడవది ఏంటంటే 786786. సో ఈ నెంబర్ గల, ఈ సీరియల్ నెంబర్ గల నోటుకు అయితే చాలా అంటే చాలా గిరాకీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చూపించినటువంటి సీరియల్ నెంబర్ గల నోట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది మరొక్కసారి చూసుకోండి. ఓకేనా? ఒక ప్రయత్నమైనా చేయండి. ఈ బ్రదర్ ఇంత బాగా అంటే ఇన్ని వీడియోస్ అయితే చేశారు కదా, ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. వారు చెప్పినటువంటి notes coins నా దగ్గర ఉన్నాయో లేదో ఒకసారి వారికి సెండ్ చేద్దాం. నిజంగా అంటున్నారు కాబట్టి మనం ఒకసారి ట్రై చేస్తే వారు సేల్ చేసి పెడతారో లేదో ఒకసారి ప్రయత్నిద్దామని మీరు ప్రయత్నించినట్లయితే నేను చేస్తున్నటువంటి వీడియోస్ అబద్ధమో నిజమో అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా? సో నా మీద కూడా మీరు ఒక టెస్టింగ్ అనేది చెయ్యాలి. వారు చెప్పినటువంటి నోట్స్ కావాలంటున్నారు కాబట్టి ట్రై చేద్దాం, వారు చెప్పేది ఎంతవరకు వాస్తవం అనేది తేల్చేద్దాం అనే విధంగా మీరు ఉండాలండి. ఓకేనా? నేను ఒకటి చెప్తున్నానండి, నా ఛానల్లో అయితే ఎవరికి బాధపరిచే విధంగా మోసపూరితమైనటువంటి వ్యాఖ్యలు అయితే నేను చేయను. ఒకరిని మోసగించే అవసరం నాకు ఏమాత్రం కూడా లేదు. మీరు ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్నారంటే దేనికని? నేను చేసే వీడియోస్లో వాస్తవం ఉంది, అట్లాంటి నోట్స్ని తీసుకుంటారు అని వారు చెప్తున్నారు, వాటిని సేల్ చేసి పెడుతున్నారనే నమ్మకంతోనే కదా మీరు నా వీడియోస్ చూస్తున్నారు. కాబట్టి మీ నమ్మకాన్ని అయితే నేను ఎప్పటికీ కూడా వమ్ము చేయనండి. ఓకేనా? ఉన్నట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.